Hello viewers, welcome to our channel. నేను మీ యాంకర్ రేణుక. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఓం ప్రకాష్ గారు. సో ఈ రోజు weight loss సంబంధించి ఓ మంచి జ్యూస్ని అయితే ప్రిపేర్ చేసి చెప్తా అన్నారు. సో అది కూడా చాలా తక్కువ, అంటే లెస్ ఇంగ్రీడియంట్స్ తోటి. అదేంటి అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, వెయిట్ లాస్కి చాలామందికి ఉన్న డౌటే, ఎంత చేసినా తగ్గట్లేదు అని. సో అలాంటి వాళ్ళ కోసం ఈరోజు మీరు చూపించబోయేటువంటిది ఏమిటి?
యాహ్! సో, వెరీ సింపుల్ అండి. అసలు అంటే యాక్చువల్‌గా చాలా తక్కువ సందర్భాల్లో దీన్ని మనం వాడుతుంటాం అనమాట. చాలా అంటే చాలా తక్కువ సందర్భం. అంటే మన కిచెన్‌లో బేసిక్‌గా ఎక్కువగా యూజ్ చేయమనమాట.
ఓకే.
ఏదో కార్యక్రమాల్లో గానీ, ఏదో వడియాలు పెట్టడానికి గానీ మనం వాడుతుంటాము. బట్ ఇది మన హెల్త్‌కి చాలా చాలా ఉపయోగపడుతుంది. అదే అండి మన గుమ్మడికాయ.
ఓ.
ఓకే. అండ్ బేసిక్‌గా చెప్పాలంటే ఇది మన బాడీలో ఉన్న నెగెటివ్ ఎనర్జీని కూడా తీసేస్తుందనమాట. అంటే ఇళ్ళ ముందు ఇలా నెగెటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకూడదని ఇంటి ముందు, షాప్‌ల ముందు అలా కడుతూ ఉంటారనమాట.
కడుతూ ఉంటారు. కడుతూ ఉంటారు. అవును.
ఓకే. సో, దీంట్లో రెండు వెరైటీస్ ఉంటాయి. యెల్లో కలర్‌గా ఉండేదాన్ని రాచగుమ్మడి అంటాం. అదే బూడిద కలర్‌లో ఉంటుంది. దాన్ని యాష్ గార్డ్ లేదా బూడిద గుమ్మడి అంటాం. సో, రెండిట్లో మీరు ఏదైనా కూడా వాడుకోవచ్చు.
ఓకే.
మీ ఇష్టం, మీ చాయిస్. మీరు టేస్ట్ చేసి చూడండి. అంటే ఆన్ అన్ యావరేజ్‌గా ఒక 250 గ్రామ్స్ ముక్క, అంటే పెద్ద సైజులో ఉంటుంది పండు కాబట్టి ఒక 250 గ్రామ్స్ ముక్క ఒక పర్సన్‌కి ఒక రోజుకి సరిపోతుంది.
సరిపోతుంది.
ఓకే.
ఓకే.
సో, మీరు ఒక యాష్ గార్డ్ వాడితే దాంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. కొంచెం చప్పగా ఉంటుంది. దీంట్లో వాటర్ కంటెంట్ కొంచెం తక్కువ ఉంటుంది. కొంచెం స్వీటిష్ డామినేషన్ ఉంటుందన్నమాట. సో, ఏదైనా తీసుకోవచ్చు. సో, తీసేసుకొని మీరు మిక్సీ జార్‌లో వేసేసి, and most important thing, early morning brush చేయగానే ఎంప్టీ స్టమక్‌లో కన్జ్యూమ్ చేయాలి.
తీసుకోవాలి. ఓకే.
అండ్ మళ్ళీ దీని ఒక పనిష్మెంట్ లాగా కాకుండా సిప్ బై సిప్ నెమ్మదిగా, రైట్, ఏదో టీ, coffee exactly ప్రశాంతంగా కూర్చొని తాగాలి.
Coffee like tea coffee తాగినట్టు. Okay.
So, దీన్ని ఫస్ట్ మనం మిక్సీలో వేసేసుకొని మనం దీన్ని జ్యూస్ చేసేసుకుందాం.
Sure sir. Only plain.
Only plain, దీంట్లో ఏం వేయకూడదు.
వాటర్ కూడా వేయొద్దు సార్?
వాటర్ వేయాలి, వాటర్ వేయాలి.
ఓకే.
అంటే ఒకవేళ జ్యూసర్ కనుక ఉంటే మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. బట్ మిక్సర్లో కనుక వేసి కనుక కొన్ని కొన్ని వాటర్ వేస్తూ దీన్ని జ్యూస్ చేసేసుకొని ఒక క్లాత్ కానీ ఏదైనా స్ట్రెయినర్ కానీ తీసుకొని వడగట్టేసుకోవాలి.
ఓకే.
ఓకే,
ఇది మిక్సీ పట్టేసి మేము మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చేస్తాం.
A few minutes later.
Sir, ఇదిగోండి మీ జ్యూస్ రెడీ అయిపోయింది.
గ్రేట్. దాన్ని గ్లాస్లో ట్రాన్స్ఫర్ చేయండి. సో ఇక్కడ మళ్ళీ రెండు ఆప్షన్స్ అండి. మీకు పల్ప్ నచ్చుతుంది అని అనుకుంటే డైరెక్ట్గా మీరు తాగేసేయచ్చు, ఎందుకంటే మంచి ఫైబర్ వస్తుంది. లేదు మీరు కొంచెం పల్ప్ అంత యాక్సెప్ట్ చేయలేరు అని అనుకునే వాళ్ళు ఒక క్లాత్ కానీ స్టెయినర్ కానీ తీసేసుకొని స్టెయిన్ చేసేసుకొని తాగొచ్చు.
ఓకే.
సో మీకు ఒక యాష్ గార్డ్ తీసుకుంటే ఈ కలర్ రాదు, వైట్ కలర్, ప్లెయిన్ వైట్ కలర్లో ఉంటుంది.
వైట్ కలర్లో ప్లెయిన్.
ఇది వచ్చేసి మనం రాజకుమారి తీసుకున్నట్టు కొంచెం ఎల్లోయిష్లో ఉంటుంది, కొంచెం స్వీటిష్గా ఉంటుంది.
ఓకే.
సో రెండిట్లో కూడా మళ్ళీ మీకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మీరు ప్లెయిన్గా అలాగే తాగేసుకోవచ్చు, హ్యాపీగా తాగేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓ.
ఇంకా ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ప్లెయిన్గా తాగితేనే మంచిది.
ఓకే. మరి తాగని ఇష్టం లేని వాళ్ళు.
లేదు మీకు టంగ్ యాక్సెప్ట్ చేయట్లేదు అని అనుకున్న వాళ్ళు కొంచెం పెప్పర్ పౌడరు, రైట్, అలాగే జీరా పౌడరు, కొంచెం రాక్ సాల్ట్ మీ ఇష్టం యాడ్ చేసుకోవచ్చు, రైట్, బ్లాక్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అవన్నీ మీ ఇష్టం.
ఓకే.
బట్ నేను అడ్వైస్ చేసేది ప్లెయిన్గా తాగమని చెప్తున్నాను.
ప్లెయిన్‌గా తాగితే బెస్ట్.
సో ఈ 4 ఇంగ్రీడియంట్స్లో మీరు ఏదన్నా ఒకటి కానీ 2 కానీ 4 కానీ వేసేసుకోవచ్చు. హ్యాపీగా వేసేసుకొని మీరు షేక్ చేసేసుకొని తాగేసేసుకోవచ్చు.
Okay.
Okay, yeah. So and most important thing మళ్ళీ చెప్తున్నాను, మీరు ఒక పనిష్మెంట్లా కానీ ముక్కు మూసుకొని కళ్ళు మూసుకొని సింగిల్ సిప్లో కొట్టడం కాకుండా హ్యాపీగా కూర్చొని అట్లీస్ట్ వరెస్ట్ కేసులో ఒక 5 మినిట్స్ అన్న మీరు స్పెండ్ చేయాలి. ప్రతి సిప్ నోట్లో తీసుకొని కొంచెం అదంతా సలైవతో కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకొని ఒక 30 సెకండ్స్ మీ బకల్ క్యావిటీలో ఉంచి తర్వాత మెల్లిగా సిప్ చేసేయండి. దాన్ని ఎంజాయ్ చేయండి, ఫీల్ అవుతూ తాగండి. సో 2 చాయిసెస్లో మీకు 2 యాష్ గార్డ్ తీసుకోవచ్చు, ఈ రాచకుమారి ఎల్లో కలర్ తీసుకోవచ్చు. అలాగే మీరు దాన్ని ఫిల్టర్ చేసి తాగొచ్చు, లేదా డైరెక్ట్గా ఇప్పుడు మేమైతే ఇక్కడ డైరెక్ట్ రా చూపిస్తున్నాం అంటే ఆ పల్ప్ అంతా కూడా అందులోకి వచ్చేస్తుంది. అది ఇంకా
అంటే ఈ పీచు పదార్థం ఫైబర్ అంటే constipation ఉన్న వాళ్ళకి కూడా use అవుతుంది కదా sir?
yeah, digestion exactly plus Digestion కూడా ఇంప్రూవ్ అవుతుంది. అంటే మళ్ళీ కొంతమంది వాళ్ళ టేస్ట్ అంటే మన వ్యూవర్స్కి మనం ఆలోచించేది ఏంటంటే they should consume it by anyhow.
Yes.
ఏదో ఈ పల్పు వచ్చిందని మళ్ళీ వాళ్ళు మానేసారు తాగడం మానేసారు, అనవసరంగా ఇబ్బంది.
ఎలా అయినా అలా. అవునవును. యెస్.
ఎందుకని మన అన్ని ఆప్షన్స్ వాళ్ళకి చెప్తున్నాం అనమాట. మీరు ఒక అంటే మామూలుగా టీ స్ట్రెయినర్ తీసుకోవచ్చు, లేదా కాటన్ క్లాత్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకొని స్ట్రెయిన్ చేసేసుకొని తాగేసండి హ్యాపీగా. But most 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 important, it has to be consumed in empty stomach only.
Stomach and early morning
ఇది తాగిన తర్వాత అట్లీస్ట్ ఒక 1 అవర్ వరకు
గ్యాప్ ఇవ్వాలి.
100% గ్యాప్ ఇవ్వాలి, ఏమీ తీసుకోకూడదు.
ఓకే.
ఈవెన్ మీ బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకోకూడదు. సో అంటే మీరు ఒకవేళ 8, 8:30కి బ్రేక్ఫాస్ట్ చేసే అలవాటు ఉంటే కనుక 7కి ఫినిష్ చేసేసుకోండి, better.
7. Okay. Okay.
Okay, so and most important thing ఏంటంటే మీ బాడీ మొత్తం కూడా డీటాక్స్ అవుతుంది, చాలా మంచి డీటాక్స్ అవుతుంది. అండ్ మీరు ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. ఒక 30 డేస్ రెగ్యులర్గా మీరు
30 డేస్‌లో ఎంత వెయిట్ మనము చూడొచ్చు?
డిపెండ్స్ అంటే వాళ్ళు ఎక్కడ ఉన్నారు అన్నది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 kg person 60కి రావడం వేరు, 75 kg person 60కి రావడం వేరు, అంత డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఫర్ 5 to 6 అనుకోవచ్చా?
యా, అంటే ఐడియల్లీ మనం చెప్పేది weekly 1 kg, 4 kgs, that is ideal, right?
4. yes. అంటే 4.
అంతకంటే ఎక్కువ కూడా అంత మంచిది కాదు, it's not suggestable అనమాట.
ఓకే.
అంటే మజిల్ లాస్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఫ్యాట్ లాస్ కంటే ఎక్కువగా. సో మీరు నిదానంగా చేయండి, అంటే ఏదైనా కూడా ఓవర్ నైట్ మీరు ఎక్స్పెక్ట్ చేయకూడదు.
ఓకే.
సో మీరు తాగేసి ఒక 30 డేస్ తర్వాత మీ రెస్పాన్స్ ఎలా ఉంది, బాడీ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది మాకు కామెంట్లో తెలియజేయండి.
షూర్. ఓకే.
అలాగే మన దగ్గర ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్ కూడా ఉంటాయి, యోగా క్లాసెస్. మీరు వెయిట్ లాస్కి సపరేట్ బ్యాచెస్ ఉన్నాయి, నీ పెయిన్కి సపరేట్ బ్యాచెస్ ఉన్నాయి, డయాబెటీస్, థైరాయిడ్, బ్లడ్ ప్రెషర్ కూడా సపరేట్ బ్యాచెస్ ఉన్నాయి. మీరు జాయిన్ అయ్యి మీరు ఒక 4 to 5 మంత్స్లో ఈజీగా దాన్ని మీ ఛాలెంజెస్ నుంచి బయటపడచ్చు. ఎలా ఉందండి?
మంచి fresh aroma.
Great. Great.
Yes, అంటే ఇందులో మనం ఏమీ కలపలేదు, బట్ Fresh aroma వస్తుంది.
Great. Right.
ఎందుకంటే ఫ్రెష్గా ఇప్పుడే ఆ ఫ్రూట్ తీసుకున్నాం కాబట్టి చాలా బాగుంది సార్.
Right.
అంటే ఉత్తిగా కూడా తాగేయచ్చు నాకు తెలిసి. ఏం పెప్పర్ ఆల్ జస్ట్ మేము ఒక పెప్పర్ ఒకటే మిక్స్ చేసాము ఇందులో, Salt ఇంకా ఏం కూడా మిక్స్ చేయగల.
Yeah! Yeah! అంటే మనం చెప్పినట్టుగా 4 ఇంగ్రీడియెంట్స్‌లో వాళ్ళ ఇష్టం అనమాట.
ఎస్,
జీరా పౌడర్ గాని, pepper, black salt, rock salt ఇవన్నీ మీ ఇష్టం. మీ choice.
కీరా పచ్చిగా తినేవాళ్ళు ఇది ఈజీగా తీసుకోవచ్చు, ఎందుకంటే Like కీరా స్మెల్ వస్తుంది ఇది.
Yeah! Great. Great.
Okay, thank you so much sir.
Thank you.
చాలా చక్కటి Juice మా వాళ్ళ కోసం చూపించారు ఈరోజు.
Thank you.
సో మీరు కూడా వెయిట్ తగ్గాలి అనుకుంటే ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో మీరు కూడా ట్రై చేసి కింద కామెంట్ చేయండి ఎలా అనిపించింది అనేది. నమస్తే, thank you sir.
Thank you.